నమస్కారము. ఈరోజు అంటే ఫిబ్రవరి 14 మరియు 15 తారీఖుల్లో ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో ఉన్న పాకల సముద్ర తీరం బీచ్లో బీచ్ ఫెస్టివల్ జరిగింది. ఇదొక మంచి ఒక అకేషన్, ఒక సెలబ్రేషన్, చాలా బాగుంది. దాంట్లో ఇలా పారాగ్లైడింగ్ కూడా ఒకటి ఉంది. దాంట్లో ఆ పారాగ్లైడింగ్ ఎంజాయ్మెంటు చేశాను. మీరు కూడా చూడండి, చాలా సరదాగానే ఉంది. ఒక ఎత్తుకు తీసుకెళ్ళి మనకు అలా బీచ్ చూపించడం అనేటువంటిది మనకు ఒక ఆనందాన్ని ఇస్తుంది. పై ఎత్తు నుంచి బీచ్ చూడటము, ఆ బీచ్ యొక్క సుందర దృశ్యాలను చూడాలంటే ఒక రకంగా భలే సరదాగా ఉంటుంది. దీనికి దాదాపు 2500 రూపాయలు ఛార్జ్ చేశారు. దాదాపు ఒక 5 to 6 minutes ride మాత్రమే ఇది. కాకపోతే కాస్త జాగ్రత్తగా అటెంటివ్గా చేయవలసినటువంటి ఈవెంటు. చాలా బాగుంది. చూడండి సముద్రం ఎలా కనబడుతుందో. ఇది బే ఆఫ్ బెంగాల్ లేదా బంగాళాఖాతము. పైన ఎగురుతుంటే మనకు బర్డ్స్ ఐ వ్యూ, అంటే పక్షి ఎలా చూడగలదో ఆ దృశ్యం మనకు కనబడుతున్నది. ఇది ప్రతి ఒక్కళ్ళు అక్కడికంటూ వెళ్ళడం వాళ్ళు సరదా చేయండి.
వాడిని చొక్కా కూడా చెప్తాడు.
అది మనుషులు కనపడలేదు అక్కడ.
నీకెట్ట కనబడతారు?
అది కాదు, అది చక్కర్లో తిరుగుతున్నట్టు అనిపిస్తుంది నాకు. ఇది గట్టిగా
లేదు లేదు, ఉన్నారు ఖచ్చితంగా.
గట్టిగా పారాగ్లైడింగ్ ఎక్కువ పారాగ్లైడింగ్. ఎక్కడ ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు బావగారు. మీరు ఎక్కుతారా? ఎక్కుతారా? ఎమ్మటే.
అది 10,000 అడుగుతున్నా తెలిసి.
ఇదే
70 వేలు అడుగుతున్నా. మొత్తం జీతం మొత్తం దీనికి.
భలే ఉంది.
ఏంది
ఏమండి, ఇది లాకేయండి.
జీతం మొత్తం దీనికి ఎవరు?